సార్
నా పేరు కోడి విజయభాస్కర్, పాలకొల్లు నియోజకవర్గం,
ఏం చేస్తారు సార్?
అగ్రికల్చర్ రైతుని.
సార్ ఇప్పుడు చూసుకుంటే నేను అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలయ్యాయి సార్. గవర్నర్ గారు ప్రసంగం ఇస్తుండగానే మధ్యలో నుండి జగన్మోహన్ రెడ్డి అయితే బయటకు వచ్చేసారు. ప్రతిపక్షం కావాలని అంటున్నారు, దీని గురించి ఏమంటారు
జగన్మోహన్ రెడ్డి గారు గతం గుర్తు చేసుకోవట్లేదు. అంటే ఎవరికంతి కోతే వాళ్ళకే బాధ అని ఇప్పుడు తెలిసింది ఆయనకి. గతంలో 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం పరిపాలన చేసింది. మరి అదే రకంగా 19 నుంచి 24 వరకు మరి వైసీపీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు మరి ఊహించిన రీతిలో మరి టీడీపీకి 23 సీట్లు మాత్రమే వచ్చినాయి. మరి 23 సీట్లు వచ్చినప్పటికైనా మాకప్పుడు ప్రతిపక్ష హోదా ఉంది. మాకు ప్రతిపక్ష హోదా ఉన్నప్పటికైనా ఇతను ఒక ముఖ్యమంత్రి ప్లేస్లో ఉండి 23 సీట్లు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి, ఒక 5 సీట్లు లాగెత్తే కనుక ప్రతిపక్ష హోదా పోద్దని చెప్పి అడిగిన పెద్ద మనిషి మరి ఈ రోజు అలాగ మాట్లాడగలుగుతున్నాడు ఆ మాట అని చెప్పి నేను క్వశ్చన్ ఇస్తున్నాను.
సార్? ఇప్పుడు చూసుకుంటే ఒకవేళ ప్రతిపక్షం ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రాను, నేను బయట నుండి ప్రజల సమస్యలకు పరిష్కారంగా దిశగానే పని చేస్తానని చెప్తున్నారు. మరి ఆ దిశగా వెళ్ళగలరంటారు జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు ప్రజలైతే పూర్తిగా అర్థం చేసుకున్నారండి, ఈయనకి ప్రజలకి ఏం న్యాయం చేస్తాడో. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు ప్రజలకు న్యాయం చేయలేదు కాబట్టి ప్రజలు ఆయనకి 11 సీట్లు ఇచ్చారు. జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తుకి 160 సీట్లు ఇచ్చారు. ఈ ప్రజలకి ఇంకా ఈయన మాట నమ్మరు. ఏంటంటే అప్పుడు 2000 మామూలుగా 19-24 వరకు ఓట్లు వేయటం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చూసి ప్రజలైతే ఓట్లు వేయలే, రాజశేఖర రెడ్డి గారిని చూసి, ఆ తండ్రిని చూసి, ఆ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఈయన పుట్టాడు కాబట్టి ప్రజలు ఓట్లు వేశారు తప్ప అప్పుడు మోసపోయారు తప్ప ఇంకోసారి ఇంకోసారి మోసపోతాకి రెడీగా లేరు ప్రజలని చెప్పి నేను చెప్తున్నాను.
సార్ గడిచిన 5 ఏళ్లలో అసెంబ్లీ ఎలా నడిచింది, ప్రస్తుత అసెంబ్లీ ఎలా నడుస్తుంది సార్?
గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో 19 నుంచి 24 వరకు కూడా అన్నీ అరాచకాలే తప్ప ఎక్కడ కూడా ప్రజలకైతే న్యాయం చేయలేదు. 100% వాస్తవాలు. ఇప్పుడు ఉదాహరణకి ఈ మురుక్కాలు ఉంది. ఈ మురుక్కాలువ మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జనవరుల శాఖ మంత్రి వర్యులు సుమారుగా 1,71,00,000 తెచ్చి మరి జున్నూరు నుంచి మొగల్తూరు వరకు కూడా సుమారుగా 25-30 ఎకరాలు, 25-30 గ్రామాల్లో 18,000 ఎకరాలు మురుగునీటి దిగి మురుకాలను ఆయన బాగు చేస్తున్నాడు. మరి ఇలాంటి మురుకాలు వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడే కాదు, పాలకొల్లు నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో మీరు ఎక్కడైనా తవ్వగలిగారని చెప్పి క్వశ్చన్ ఇస్తున్నాను.
సో చూసుకుంటే అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు 8 నెలలు గడిచింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది అభివృద్ధి పరంగా? రోడ్ల వ్యవహారం అవనండి, వ్యవసాయ రంగం ఎలా ఉందండి, వైద్య విద్య ఎలా ఉందండి?
100% కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 7-8 నెలలను గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఏమి చేయకపోయినప్పటికైనా కనీసం వాళ్ళు 5 సంవత్సరాల్లో ఎంతైతే చేయగలిగారో ఆ చేసినంత సుమారు 8 నెలల్లోనే ఇప్పుడు రాష్ట్రం కూటమి ప్రభుత్వం మరి అభివృద్ధి చేస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే అన్నీ తెలుసున్న వ్యక్తి, సుమారుగా 40 నుంచి 45 ఏళ్ళు రాజకీయం అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అంటే రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి వెళ్తూ వెళ్తూ 8 లక్షల కోట్లు అప్పుతో అప్పచెప్పినప్పటికైనా ఇవాళ పెన్షన్ ఇవ్వాల్సిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాం మానేశారా, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీకి జీతం ఇస్తాం మానేశారా? ఏది మానలా. మరి అదే జగన్మోహన్ రెడ్డి టైంలో అయితే కనుక మరి మామూలుగా గవర్నమెంట్ ఎంప్లాయీకే 1వ తారీఖున ఇవ్వాల్సిన జీతం 15వ తారీఖు 30 తారీఖు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. అంటే నువ్వు అధికారం చేతిలో పెట్టుకుని ఇవాళ అప్పుల్లో రాష్ట్రం ఉన్నప్పటికైనా నువ్వు వెళ్తూ వెళ్తూ కూడా 8 లక్షల కోట్లు అప్పు చేసినప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సహకారంతో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మరి అవతాతలకు పెన్షన్ విషయంలో కానీ, ఎంప్లాయీస్కి మరి ఉద్యోగాలు చేసేవారికి జీతాలు ఇచ్చే విషయంలో కానీ, రైతన్న కానీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే, జనాల్లోకి వస్తే జనాలు విపరీతమైన స్పందన వస్తుంది, జనాల నుండి జనాలు విపరీతంగా వస్తున్నారని చెప్పి కొన్ని ప్రచారం అయితే చేస్తున్నారు. ఎలా ఉంది అసలు జనస్పందన ఉందంటారా నిజంగా?
జనస్పందన ఎందుకుంటుందండి? ఎందుకంటే ఆయన టైంలో ఏమన్నా అభివృద్ధి పనులు చేస్తే జనస్పందన ఉంటుంది తప్ప, ఎంతసేపు ఆయన చేసింది ఏంటంటే గతంలో కట్టిన బిల్డింగ్లకి ఆయన రంగులు వేసుకోవటం, గతంలో కట్టిన ఆఫీసులు ఆయన రంగులు వేసుకోవటం తప్ప ఎక్కడన్నా ఒక రోడ్డు వేసిన పాపం ఉందా? వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఒక రోడ్డు వేసిన పాపం ఉందా? ఇవాళ ఆ రోజు ఒక భార్య భర్తలు వెనక బండి మీద వెళ్తూ ఉంటే కనుక వెనకాల భార్య పడిపోయి తల చిట్లు పోయి పగిలిపోయినటువంటి ఫ్యామిలీలు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ వచ్చినటువంటి 8 నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఏ గ్రామం పోయినా, ఏ వార్డుకి పోయినా, ఏ నియోజకవర్గం పోయినా మరి నూనె కింద పోతే ఎత్తుకుని పరిస్థితులు రోడ్లు వేసారు ఇవాళ కూటమి ప్రభుత్వం. మరి గతానికి ఇప్పుడుకు అది తేడా. ప్రజలకి ఏ రకంగా స్పందిస్తారు? ఆయన్ని ప్రజల్లోకి వెళ్దారనుకుంటున్నాడు తప్ప ప్రజల్లోకి వెళ్తే కంటే అంతా కూడా వ్యతిరేకత తప్ప ఆయనకు అనుకూలంగా ఇప్పుడే కాదు ఎప్పుడూ ఉండదు.